మన పర్చూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పర్చూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త గొట్టిపాటి భరత్ ని ఈ వేదికను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ప్రజా సమస్యల కోసం అనునిత్యం పోరాడే ప్రతిపక్ష నేత, మన ప్రజాపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కసారి మీరందరూ కూడా స్వాగతాలు తెలియజేసుకోవాలా. ఈరోజు మన జిల్లాలో, మన కరువు జిల్లా ప్రకాశం జిల్లాలో అనునిత్యం వెంటాడే సమస్య నీళ్ల సమస్య. ఈ నీటి సమస్యని ఏమాత్రం పట్టించుకోని నేత ఎవరంటే చంద్రబాబు నాయుడు. ఒక దద్దమ్మ చంద్రబాబు నాయుడు. నీ కొడుకు మొన్న 2 నెలలు అమెరికాలో ఉన్నాడు. 15 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ 15 కోట్ల రూపాయలతో మన జిల్లా మొత్తం మినరల్ వాటర్ ప్లాంట్లు కూడా పెట్టవచ్చని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. సిగ్గుండాలి అతనికి. కొడుకును ఊరు మీద వదిలి మన అందరి దగ్గర నుంచి డబ్బులు దోచుకొని ఆఖరికి ఏం చేస్తున్నారు? అబాసు పాలైపోయిన కిడ్నీ వ్యాధిగ్రస్తుల్ని ఆదుకునే నైతికత కూడా లేని చంద్రబాబు నాయుడు ఏం చేయాలి? మనందరం కూడా ఏం చేయాలా? ఫ్యాన్ గుర్తు పెట్టుకోండి, తిప్పాలి అందరూ. మీరందరూ కూడా మనందరి కోసం అనునిత్యం పోరాడే మన నేత ఈ రోజు నీళ్లలో ఫ్లోరైడ్, పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల కిడ్నీ బాధతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా అండగా నిలవడానికి వస్తుంటే వస్తున్నాను అని చెప్పి మనం ప్రకటించిన గానిలే తూతూ మంత్రంగా వాళ్ళు 3 డయాలసిస్ యూనిట్లు పాస్ చేసినట్టు జీవో పాస్ చేశాడు. ఆ మాత్రం భయం ఉండాలా జగన్మోహన్ రెడ్డి గారంటే? మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, మన వాళ్ళందరికీ మనం అండగా ఉండాలి. మన నేత మన అందరి కోసం ఎట్టి పరిస్థితుల్లో ఏ సమస్యలు ఉన్నా కూడా మన కోసం వచ్చి పోరాడే నేతను మనం ఎన్నుకోవాలి. ఇదే ఇక్కడే నీళ్లు 15 ట్యాంకర్లు పంపిద్దామా చంద్రబాబు నాయుడికి రోజు తాగమని? తాగుతాడా? వాళ్ళ కొడుక్కి నైట్ మందులోనే కలుపుకుంటాడా వాడు? మీరందరూ బుద్ధి చెప్పాలా? ఈసారి కాన్స్టిట్యున్సీలోకి వస్తే కాలర్ పట్టుకొని లాగాల. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. గట్టిగా ప్రశ్నించాలా. ప్రశ్నించినప్పుడే మనం నాయకులం అని కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా. ఎవరికి భయపడొద్దు, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం, మీ అందరి కోసం పోరాడతాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, వాసు గారి నాయకత్వంలో, వైవి సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో మీ అందరితో కూడా నడుస్తాం. మన జిల్లాలో అన్ని సీట్లు కూడా సాధించే విధంగా అందరం కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.